సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన అమ్మ ఫౌండేషన్ను మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఫౌండేషన్ అధ్యక్షుడు నాటికశాల జోగయ్య మరియు సభ్యులు కలిసి ఏర్పాటు చేసిన ఈ సేవా సంస్థను T G I I C chairman Nirmala Jaggareddy, C D C chairman Gadila రామరెడ్డిలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ గ్రామంలో నిరుపేదలకు విద్య, వైద్యం, ఆర్థిక రంగాల్లో సహాయపడాలనే ఉద్దేశంతో ఫౌండేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని చెప్పారు. సమాజ సేవకు ముందుకు వస్తున్న యువతను, గ్రామస్తులను ప్రశంసించారు. తదుపరి అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు జోగయ్య మాట్లాడుతూ గ్రామంలో కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడమే తమ లక్ష్యమని తెలిపారు. నిరుపేద కుటుంబాలకు అవసరమైన సమయంలో అండగా నిలిచే విధంగా పథకాలు రూపొందిస్తున్నామని అన్నారు.
గట్టిగా వినిపించాలి. ఈ ఫౌండేషన్ పెట్టాలన్న ఒక ఆలోచన రావడమే పెద్ద విషయం. ఫౌండేషన్ ని ఏర్పాటు చేస్తున్నారు నిర్మలా మేడం గారికి.
రామన్న గారు అన్న అక్కగారిని సన్మానిస్తున్నారు. గట్టి క్లాప్స్.
ఈరోజు జరిగింది ఏంటంటే, మన గ్రామంలో చిన్న వయసులోనే అమ్మ అనే ఫౌండేషన్ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఫౌండేషన్ ఎవరు ప్రారంభిస్తారంటే ఒక కోటీశ్వరులు కానీ, ఈ బిజినెస్ మ్యాన్స్ కానీ, పరిశ్రమలు ఉన్న వాళ్ళు స్థాపిస్తారు. కానీ ఆ స్థాయిలో అధిగమించి ఆ స్థాయిలో నాలెడ్జ్ ఉండి అక్కడ ఆ ఆలోచన విధానంతో స్థాపించాలంటే మన మిత్రుడు చాలా గొప్ప వ్యక్తి. ఈ అమ్మ ఫౌండేషన్ అనేది ఈ ఒక ఎలక్షన్ పర్పస్ చేసి చనిపోయారు రోడ్ దాటుకుంటూ. మరి నందికందిలో అది చేస్తున్నారు. మేము ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాము. మరి జగదీష్ ద్వారా మీకు ఆ సార్ గారు కూడా ఒకసారి మీ నోటీస్లో ఉంది. మరి అది ఒకటి ఇక్కడ అండర్ పాసింగ్ చేస్తే మా గొల్లగూడ గ్రామాల ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు. మరి అది ఒకసారి దాన్ని ఏదో రకంగా.
అమ్మ ఫౌండేషన్, అమ్మ ఫౌండేషన్ అంటేనే మీకు అర్థమవుతుంది అమ్మలో ఉన్న ప్రేమని, ఆ ప్రతిరూపాన్ని ప్రజల వద్దకు ఎట్లా తీసుకుపోవాలి, అది ఏ రూపంలో తీసుకుపోవాలి, అది సేవా కార్యక్రమాలలో తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలో మంచి సందేశం అని చెప్పి నాకు కనిపిస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఇక్కడ అమ్మ ఫౌండేషన్ స్థాపనకు, అమ్మ ఫౌండేషన్ నిర్మాణానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి.
గ్రామంలో అమ్మ ఫౌండేషన్ కార్యక్రమానికి స్థాపకులైన జగదీష్ గారికి, అలాగే అధ్యక్షత వహిస్తున్న రాములు గారికి, అలాగే సిటిసి చైర్మన్. అమ్మ ఫౌండేషన్, అమ్మ అంటేనే అది దానికి విలువ కట్టలేనిది. అమ్మ ఏ ఏ చిన్న బాధ అయినా అమ్మ అని అంటాం కదా. అట్లాంటి పేరు పెట్టి, అట్లాంటి ఉద్దేశం, అట్లాంటి మనస్తత్వం వచ్చిన మన జగదీష్ గారికి ఎంత చెప్పినా మనం ఎంత ఇది అన్నా తక్కువే, ఆ పేరులోనే తెలుస్తుంది అమ్మ ఉంటుంది.
అట్లా వెళ్ళిపోతుర్రు. ఆడ కాలేజ్ పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది మేడం.
ఏదో విధంగా వెళ్ళిపోతున్నారు. మరి టైంకు బస్సులు అక్కడ నిలబడాలి, బస్సులు ఆపట్లేదు అనేది కూడా ఒకటి మీరు చెప్పిండ్రు.
సాస్పేట పోయి వెళ్ళవలసి వస్తుంది పాపం.
తప్పకుండా అక్కడ బస్సు బస్ స్టాప్ అని ఒక బోర్డు పెట్టి ఏమని అడిగినావు కాబట్టి తప్పకుండా ఆర్టీసీ మరి ఎండితో మాట్లాడి బోర్డు పెట్టిస్తా.
బోర్డు పెట్టారు.
మరి ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళతో కూడా చెప్పి చింటుగౌడ్ చిన్న షెల్టర్ కూడా, బస్ షెల్టర్ కూడా వేపి కంపెనీ వాళ్ళతో మాట్లాడి మరి ఇంకా కూడా ఏదైనా మీకు అనిపిస్తే నాకు ఫోన్ చేసినా పర్వాలేదు, జగదీష్ కానీ గోపాల్ కానీ రాము కానీ ఎవరైనా కానీ ఏ టైం అయినా కానీ నాకు ఫోన్ చేస్తే నేను తప్పకుండా నా వంతు కృషిగా నా సహకారాన్ని మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ విలేజ్, ఈ గ్రామం.